హాయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్, చూడండి చిక్కుడుకాయలు మాకు ఎన్ని చిక్కుడుకాయలు చూడండి, చాలా వెళ్ళాయండి. నేను పరేషాన్ అయినా ఇన్ని కాయలు వెళ్తే, ఇన్ని కాయలా చిక్కుడుకాయలు, వామ్మో కాయలు. చిక్కుడుకాయలండి చిక్కుడుకాయలండి చూడండి చూడండి ఎంత బాగున్నాయో చూడండి. చిక్కుడుకాయలండి చిక్కుడుకాయలండి చూడండి చూడండి. హాయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్, చూడండి ఎన్ని చిక్కుడుకాయలు వెళ్ళాయో మాకు. 10 కేజీల కాయలు వెళ్ళాయండి. ఇక ఇవన్నీ ఇవే తోరుతా అంటే కాయలు వెళ్తానండి. నిమ్మ చెట్టు మీదకి పోయి కాసేదండి, చాలా కాసేదండి చిక్కుడుకాయలు. నేను ఎన్నడూ చూడలేదు ఇన్ని కాయలు. చాలా వెళ్ళాయండి కాయలు, ఇంకా ఉన్నాయి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువ కాసాయండి. మంచి కాసాయండి పంట, చిక్కుడు పంట చాలా బాగుంది మాది.